అది హరే హరే కృష్ణ. ఏం పేరు సార్? ఏం ఏం పేరు? ఈ గుడి పెంచాలి మరి. ఏమి చాలా
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై బజరంగ్ బలి వీర హనుమాన్ కి.
జై.
Radha Manohar Das గారికి, Radha Manohar Das గారికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నాకు చెప్పింది చెప్పండి నాన్న, అందరు రిపీట్ చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ. చెప్పిందే చెప్పండి, మార్చకండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా బజరంగ్ బలివీర హనుమాన్ కి, లడ్డు గోపాల భగవాన్ కి, రాధా గోవింద భగవాన్ కి, అయోధ్య రామచంద్రమూర్తి భగవాన్ కి.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నాన్న మీరు ఇలా కింద దిగండి, అంటే వెనకాల ఉంటుంటే అది గాలి కూడా ఆడుతుంది మాకు. నాన్న ఇది అయోధ్య ప్రసాదం అందరికీ రావాలి కాబట్టి. ఏం పేరు మీ పేరు? రాఘవ. రాఘవుడి ప్రసాదం మీరే పంచాలి. రెండు రెండు పంచి మిగిలిన ఇచ్చే. ఓకే. అలాగే మనకి నెలకి రెండు సార్లు ఏకాదశి వస్తుంది. ఇది ఏకాదశి పేపరు. ఎలా ఉండాలో ఏం చేయాలో ఇందులో ఉంది. ఏ ఇది ఇంటి కోడి చొప్పున. ఏం పేరు మీకు? రాజా. రాజా రామచంద్రమూర్తి భగవానికి ఇవ్వండి. ఇంటి కోడి చొప్పున ఇవ్వండి.
ఇది అయో ఇది హరే కృష్ణ మంత్రం. అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. ఇది మా అమ్మాయి ఇస్తుంది జాబ్, ఇంటి కూడా చెప్పు, ఓకేనా? అలాగే ఇది గొర్రెల పేపర్. ఏం పేపర్ తెలుసు కదా? గొర్రెల్ని ప్రశ్నించడానికి పేపరు, అర్థమైందా? ఈ దేశం సనాతనమైనటువంటి వైదిక దేశం. ఈ దేశానికి ఎడారి మతాలకి ఏ సంబంధం లేదు. నన్ను కూర్చో నాన్న, ఈ దండం పెడతా. రే నువ్వు అటు కూర్చో, కూర్చో, బాగా కూర్చో, ఇలా కూర్చో.
పర్లేదు పర్లేదు, బాగానే ఉంది.
సనాతనమైన దేశం. ఈ దేశానికి ఎడారి మతాలకి ఏ సంబంధం లేదు. ఈ దేశాన్ని ఆక్రమించుకోవడానికి అది ఇస్లాం కావచ్చు, క్రైస్తవం కావచ్చు, మనలో ఎదవలు మాత్రమే అందరినీ బయ్యా అంటుంటారు. వాళ్ళకే వాళ్ళు బయ్యాలు కాదు. ఈ కుయ్యాగాడు కాడు బయ్యా ఎలా అవుతాడు? నీ అయ్యా నీ నోట్లో ఉయ్యా కదా. ఆలోచించాలా వద్దా? అవునా? మన ఆడపిల్లల్ని ఎత్తుకుపోతున్నారు, మనం చూస్తున్నాము. మన గుళ్ళని ఆక్రమించారు, మన ఆవులను చంపుకు తింటారు, వాళ్ళు పెరిగిన చోటల్లా మన తొక్కుతే తొక్కుతూ ఉంటారు. కొంచెం ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. అందుకని తినేటప్పుడు కొనేటప్పుడు ఎక్కడ కొనాలి? అందుకని ప్రతిజ్ఞ చేయండి, హిందువుగా జన్మించిన నేను హిందువుగానే జీవిస్తాను, హిందువుగానే మరణిస్తాను, హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులనే కంటాను, హిందువులాగే ఉంటాను. భారత్ మాతకి. నాన్న ఈ గొర్రెల పేపరు ఇంటికి కూడా చెప్పని తీసుకోండి. ఎవరన్నా ఇంటికి వస్తే ఇది ఇచ్చేయండి, అర్థమైందా? ఈ కింద నా నెంబర్ వేసేయండి, అర్థమైందా? నా నెంబర్ వేసేసి స్వామీజీ రెడీగా ఉన్నారు, ఎవరన్నా సరే మా ఆయన మారిపోతాడు, మీరు మార్చేయండి అని చెప్పండి, అర్థమైందా? మీరు వాళ్ళతో గొడవ పెట్టుకోకండి గొర్రెలు వస్తే, అర్థమైందా? మీరు మాటి మాటికి ఏం చెప్పాలి? మీరు కూడా మాకే పుట్టారు అని చెప్పాలి. వాడు మర్చిపోయాడు, అర్థమైందా? గుర్తు చేయాలా వద్దా? అర్థమైందా? వాళ్ళు ఏదో విదేశాల నుంచి వచ్చారు, వాళ్ళ అమ్మ బ్రిటిష్ వాడితో వీడిని ఏదో కన్నాది అలా అనుకోకండి. చెప్పండి ఏం పేరు సార్ అని అడగండి. నాన్న నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా? కార్డులు, పేపర్లు, స్టిక్కరు, రెండు రకాల పేపర్లు, స్టిక్కరు, అయోధ్య ప్రసాదం అందరికి వచ్చిందా? అందరూ అన్నీ తీసుకోండి, గొర్రెలు వస్తే వేసుకోండి. ఏమన్నాను?
అందరూ అన్నీ తీసుకోండి, గొర్రెలు వస్తే వేసుకోండి. నానా వా వాళ్ళందరికీ చెప్పండి, ఎవరన్నా గొర్రెలు వస్తే మీరు కూడా ఇక్కడ వాళ్ళకే పుట్టారు అని చెప్తే చాలు. వాళ్ళు మర్చిపోయారు పాపం, వాళ్ళు ఎవరో బ్రిటిష్ వాడు పుట్టాడు అనుకుంటున్నారు, అందుకని చెప్పారు. వచ్చినాయా? రైట్ నానా, అందరూ చెప్పండి నానా. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, బోలో పవన సుత వీర హనుమాన్కి జై శ్రీరామ్. నాన్న తల్లి నీకే ఆ స్టిక్కర్లు అయిపోయినాయా? సరిపోయినాయా? అమ్మ ఇది ఆడపిల్లలకు కట్టరా ఇది? ఏ ఇది మాత్రం నేను అందరికి ఇచ్చేసి నేను వెళ్తాను. నేను అందరికీ అన్నీ వచ్చినాయి కదా. ఇది కృష్ణుడి ప్రసాదం, అదేమో రాముడి ప్రసాదం నోట్లోకి, కృష్ణుడి ప్రసాదం ముక్కుకి. నాకన్నే వాసన చూడండి అంతే. ప్రసాదం అన్నారు కదా, అన్ని పొట్టకే నేడు వేధవ పొట్ట
మన హిందువులు అలా చేయమండి, గొర్రెలు అలా చేస్తారు.
చేయరు. నాన్న అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ. నేను పాడతాను, మీరు పాడండి. హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే,
రామ రామ హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. నాన్న రోజు ఇంట్లోంచి బయటకు వచ్చేటప్పుడు ఖచ్చితంగా బొట్టు పెట్టుకునే రండి. అలాగే రోజు ఒక పది నిమిషాల పాటు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే రామ మంత్రాన్ని జపం చేయండి. సూర్యుడికి నమస్కారం చేయండి. మీకు చదవడం కుదరకపోతే భగవద్గీత, భాగవతం, రామాయణం ఇటువంటివి సాగంటి గారు, గరికపాటి వారు, సామవేదం వారు, శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు, సాతూరు గోపాలకృష్ణమాచార్యులు వారు, మల్లా చంద్రశేఖర శాస్త్రి గారు, ఇలా ఎందరో బోల్డని ప్రవచనాలు చేశారు. ఆ ప్రవచనాలు వింటూ ఉండండి, జ్ఞానం పెంచుకోండి, జ్ఞానం ఉంచుకోండి, జ్ఞానం పంచుకోండి. అర్థమైందా? ఎవరైతే గొర్రెలుగా మారారో వాళ్ళంతా మన శత్రువులు కాదు, వాళ్ళకి జ్ఞానం లేదు. మన వీడియోలు చూసి పాస్టర్లు వెనక్కి వచ్చేసారు.
మొన్న సింగపూర్ నుంచి ఓ తల్లి ఫోన్ చేసింది, ఆ వీడియో మళ్ళీ పెడతాను. కేవలం గురుగారు రెండంటే రెండు వీడియోలు మీకు చూపించాను, మా ఆయన బైబర్త్ గొర్రె వెనక్కి వచ్చేసాడు.
జై శ్రీరామ్.
అలాగే నిన్న ఎవరో దుబాయ్ నుంచి, గురుగారు ఒక్క వీడియో చూశాను మీది, నాకు కనువిప్పు కలిగింది, I become your fan, no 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 I become your Das అని పెట్టాడు మెసేజ్. ఆయన నన్ను దుబాయ్ పిలవాలని ప్లాన్లో ఉన్నాడు. అయి కొన్నాళ్ళు గొర్రెగా ఉన్నా అంట, ఒక్క వీడియో చూశాక బుద్ధి వచ్చింది. కాబట్టి ఎప్పుడైనా ఉదాహరణకి ఆడపిల్లలు కొందరున్నారు గాజులు వేసుకోరు, ఎందుకు వేసుకోవట్లేదు చెప్పట్లేదు నువ్వు, వాళ్ళు మంచి పిల్లలే, బొట్టు పెట్టుకోవట్లే, నువ్వు చెప్పట్లేదు. చెప్పాలి నాన్న, కట్టు బొట్టు జుట్టు అప్పుడే హిట్టు లేదా పట్టు, విషయం చెప్పాలి మనం. అలా చెప్పలేదు అనుకోండి, ఆ ఎవరినో చూస్తారో ఓహో అలా ఉండాలేమో అనుకుని వాళ్ళు అలా తయారైపోతారు. అందుకని మనం పిల్లలకి చెప్పాలి, పెద్దలకు చెప్పాలి, పక్కన వాళ్ళకి చెప్పాలి, బంధువులు చెప్పాలి, వాళ్ళ ఇంట్లో తులసమ్మ ఉందో లేదో చూడాలి. ఈ కలియుగం కదా, తులసి లేకపోయినా జలసీ ఉంటుంది. అందుకని తులసి ఉందా లేదా, ప్రతి ఇంట్లో టీవీ ఉంటుంది కానీ తులసి ఉండట్లేదు. అందుకని తులసి ఉంటే ఆరోగ్యం, తులసి ఉంటే ఆధ్యాత్మికం. అందుకని మనం చెప్పాలి, ఏమన్నా ఏం పిల్ల బొట్టు పెట్టుకోలేదు ఏం తల్లి అని అడగాలి, గాజులు లేవారా అని అడగాలి. చెబితే ఓ అర్థం చేసుకుంటారు.
అలా ఆవిడకి ఇవ్వండి కార్లు
ఇస్తా నాన్న, అన్నీ అందరూ తీసుకోండి నాన్న.
అలాగా అమ్మ.
నాన్న అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అలాగే మీ మీ ఊళ్ళల్లో దేవాలయాల మీద ఈ ఒక్క మొక్క చెప్పి నేను వెళ్తాను, మళ్ళీ ఇంకా రెండు చోట్లకి వెళ్ళాలి. దేవాలయాల మీద ఈ మంత్రం బాక్స్ వస్తుంది కదా, గంట గంటకి ఓ శ్లోకం, అది ఆరు వేలు ఎంతో ఉంటుంది, అది పెట్టించండి. గంట గంటకి గంట కొడితే టైము తెలుస్తుంది, ఓ మనం ఇందులో అనేది కూడా గుర్తుంటుంది. మనం ఇది పెట్టట్లేదు, ఆ గొర్రెలేమో ఆ ఎండిపోయిన శవాన్ని ప్రమోట్ చేస్తున్నారు. అది వాళ్ళ తప్పు కాదుగా. ఇంత బలమైనటువంటి హనుమంతుడిని వదిలేసి కుక్కను కొట్టినట్టు కొట్టించుకున్నటువంటి చెక్కల మీద ఎండిపోయిన శవం మనకెందుకు? తెలియక తెలియక మీరు గమనించండి. ఇప్పుడు మేము బ్రహ్మోత్సవాలకు వెళ్తున్నాం నరసన్నపేట, అక్కడ ఫ్లెక్సీలో ఎవరుంటారు? వెంకటేశ్వర ఉంటాడు. గరుడోత్సవం, గరుడ వాహనం మీద వెంకటేశ్వర ఉంటాడు, అంటే దేవుడే కనపడతాడు. అదే ఈ గొర్రెలు చూడండి, ఆడు తప్ప ఏం కనపడదు అక్కడ. In the name of God జనాలకు రాడ్. ఆడు పెద్ద పెద్ద రోగాలు తగ్గించేస్తాడు, కిడ్నీలు బాగు చేసేస్తాడు, లేకపోతేనేమో కిడ్నీలు రాళ్ళు తీసేస్తాడు, కుంటివాడిని నడిపించును గుడ్డివాడిని చూపించును అంటాడు. మరి పెద్ద పెద్ద హాస్పిటల్ ఎందుకు కట్టడం కదా? బోల్డ్ డాక్టర్ చదవండి ఇప్పుడు రెండు కోట్లు ఎంత అవుద్ది, ఎందుకు డబ్బులు బో? అదేదో చక్కగా పాస్టర్కి ఇచ్చేస్తే దశం భాగం నెలకు యాభై వేలు చప్పున చక్కగా టచ్ గడ్డ పగిలిపోను.
కదా. మీకు తెలుసా, పాపుల్లో పెద్ద పాపి, ఆయన పేరు పోపు అంటారు. పాపం ఆయన ఇప్పుడు వీల్ చైర్లో ఉన్నాడు. ఈ ప్రవీణ్ గారి నెంబరు, పాస్టర్ బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ నెంబర్ ఇచ్చేస్తే ఆయన కూడా టచ్, మోకాళ్ళు లేచిపోను అంటే లేచిపోతాడు కదా. వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్ అని. కాబట్టి క్రైస్తవం అనేది పనికిమాలిన మతం. ఏం చెప్పాను? బైబిల్ పనికిమాలిన పుస్తకం. ఎవడైనా నాతో డిబేట్కి రావచ్చు, కానీ ఆడి పూర్వీకులు ఈ హిందువులు అయి ఉండకూడదు. మనం ప్రతిజ్ఞ చేస్తాం, అలా ఆడు చేయాలి. చెప్పండి, హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నాకు, నా దేశానికి, నా పూర్వీకులకి, నా కుటుంబానికి పనికి మాలిన ఎడారి మతాలకి, ఆ పనికి మాలిన ఎడారి మత గ్రంథాలకి, అందులో ఉన్న క్యారెక్టర్లెస్ క్యారెక్టర్లకి నాకు, నా దేశానికి, నా పూర్వీకులకి అస్సలు అస్సలు సంబంధం లేదని రణస్థలంలో బహిరంగంగా, సభాముఖంగా, ధైర్యంగా, గర్వంగా తెలుపుచున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి. ఇలా ఎవరైనా చేయగలరా? గొర్రె గొర్రె చేస్తారా? సాంబశివరావు నేను అక్కడే దొబ్బింది, అది మనకే పుట్టాడని. అదైనా ఏ గొర్రె వచ్చినా, ఏ గొర్రె వచ్చి తల్లి బుక్ ఇచ్చానా నీకు? ఎవడో ఎవడొచ్చినా చెప్పండి, ఎవరే మీరంతా మాకే పుట్టారు, బ్రిటిష్ వాడికి కాదు అని చెప్పండి. గుర్తు చేయండి, అది మర్చిపోయాడు. ఎవడికో పుట్టి ఎవరినో నాన్న అనుకుంటున్నాడు. అర్థమైందా? పబ్లిక్ ఛాలెంజ్, ఎవడైనా రావచ్చు. హిందువులకు పుట్టినాడు ఎవడైనా. వాళ్ళు పట్టుకున్నానా నాన్న? రోజు మంత్రం చేయండి నాన్న. Thank you. అన్ని అన్ని తీసుకున్నారా నాన్న? Thank you very much. ప్రసాదం నాన్న. జై శ్రీరామ్, భారత్ మాతాకి. ఇంకేడికి ఇంకేంటి మళ్ళీ ఇంక రెండు స్టెప్లే లేవు, వెళ్ళిపోవడమే. ఒకటే ఒక చోటే, రెండు మూడు చేయకూడదు, ఒకసారి ఆపితే ఒక చోటే ఆపాలి. ఇంకెలా మాట ఇచ్చాను. ఎవరు వచ్చినా ఇక్కడికి వచ్చేయాలి. చలో, మీరు ఏదో ఒక రెండు మూడు బ్రేక్లు లేడు, ఒకటే ఎక్కువ.